తనకి 50% అనే రూట్లో తను ఆలోచిస్తుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి లెక్క ఏంటి, రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడే ఆస్తులు పంపకం చేసేసాడు.
హ్మ్.
అటు వివేకానంద రెడ్డి వాటా వివేకానంద రెడ్డికి, అంటే అన్నా తమ్ముల వాటా వాళ్ళిద్దరు, వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసేసాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అక్కడ వివేకానంద రెడ్డికి ఒక్కతే కూతురు కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇక్కడ 3 వాటాలుగా చేసుకొచ్చాడు.
హ్మ్.
ఒకటి విజయమ్మకి, ఒకటి జగన్మోహన్ రెడ్డికి, ఒకటి షర్మిలకి. ఆ ఆస్తుల వాటా అమ్మాయికి ఇచ్చేసాను కదా అనేది jagan లెక్క.
అవును. హ్మ్.
అందులో కొన్ని సాక్షిలో పెట్టుబడులు లాంటివి కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఆమెకు వాటా, సాక్షిలో వాటా లాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ అట్లా కాదు, టోటల్లో నాకు 50-50 రావాలంటే అమ్మాయి,
హ్మ్.
అది ఇతను అంగీకరించట్లేదు.
హ్మ్.
అంటే ఆస్తిలోనూ నాకు వాటా రావట్లేదు, ఏది మొత్తం మీద కావాలంటే, రాజకీయంలోనూ వాటా రానివ్వట్లేదు అన్నటువంటిది అమ్మాయి మాట్లాడే మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కదా వివిధ చోట్ల సందర్భాల్లో మాట్లాడుకొచ్చింది.
అవును.
కాబట్టి ప్రజలు డిసైడ్ చేయాలి అదేంటనేది.
హ్మ్. హ్మ్.
చట్ట ప్రకారం అయితే వ్యాలిడ్ కాదు.
అవును. హ్మ్. కానీ ఎంతవరకు అంటే ఒక 1,00,000 పైగా ఓట్లు తెచ్చుకున్న షర్మిల మొన్న గెలుపంటే గెలవలేదు గానీ, ఎంతవరకు కుటుంబ వివాదాలు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణమయ్యిందని చెప్పి విజయం భావిస్తున్నారు?
అది కూడా ఒక పార్ట్ అవుతుంది.
హ్మ్.
అంటే ఎప్పుడైతే ఇద్దరి మధ్యన ఉన్నటువంటి వాతావరణం కారణంగా సొంత కుటుంబమే నమ్మట్లేదు అన్నటువంటి ఫీలింగ్ జనంలోకి వెళ్ళింది కదా, అది కూడా ఓటమికి వన్ ఆఫ్ the reason అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.